ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కోర్టు జడ్జి కన్నుమూత, రాష్ట్రమంతా షాక్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. జస్టిస్ ఏ రామలింగరావు గుండెపోటుతో కన్నుమూశారు. జర్మనీలో ఉన్న కూతురును చూడడానికి వెళ్ళగా శుక్రవారం ఉదయం ఒక్కసారిగా రామలింగరావు ఛాతీలో నొప్పి వచ్చింది. వెంటనే ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందాడు. ఆయన మృతదేహాన్ని హైదరాబాద్కు తరలించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. పంతొమ్మిది వందల యాభై ఆరు మే ఇరవై ఒకటిన ఏప్రిల్లోని తూర్పుగోదావరి జిల్లాలో ఆయన జన్మించారు. ఉస్మానియా నుంచి ఎల్ఎల్ఎం అలాగే పూర్తి చేసిన ఆయన పంతొమ్మిది వందల ఎనభై రెండులో న్యాయవాదిగా నమోదు చేసుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జస్టిస్ ఏ వెంకట్రామరెడ్డి వద్ద జూనియర్గా చేరి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో సార్వత్రం న్యాయవాదిగా ప్రాక్టీస్ ప్రారంభించారు. న్యాయవాదిగా కొనసాగుతూనే ఉస్మానియాలో పార్ట్ టైం లెక్చరర్గా పీజీ విద్యార్థులకు ఇంటర్నేషనల్ లా పాఠాలు చెప్పారు. రెండు వేల పదమూడులో న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టే వరకు సామాజిక న్యాయం, పర్యావరణంతో పాటు పలు విభాగాల్లో సమర్థవంతమైన న్యాయవాదిగా వాదనలు వినిపించారు. ఏజెన్సీ ప్రాంతాల్లో అడవుల రక్షణకు వాదించిన కేసు దేశమంతటా సమతా కేసుగా ప్రసిద్ధి చెందింది. ఇలాంటి latest updates అన్నీ మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.